మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. టి.ఆర్ క్రియేషన్స్ ఫ్యామిలీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఇవాళ ఈ వీడియో మనం చేసుకోవడానికి గల కారణం, నేను నిన్న వాట్సాప్ స్టేటస్లు చూస్తున్నప్పుడు నా వెల్విషర్ ఒక ఆయన ఒక స్టేటస్ పెట్టుకున్నారు. సో ఆ స్టేటస్లో నేను చూస్తే ఒక యూట్యూబ్ లింక్ ఉంది, దాని టైటిల్ వచ్చి బ్రాహ్మణులపై అఘాయిత్యాలు ఆపాలి అని. సో ఇక్కడ బ్రాహ్మణుల మీద అఘాయిత్యాలు ఏంటి, ఇది పాస్ట్ రీసెంట్ ఎప్పుడు జరిగింది అంటే, నేను ఆ వీడియో లింక్ క్లిక్ చేసినప్పుడు సో దానిలో కళ్యాణ్ దిలీప్ సుంకర ఆయన కర్ణాటకలో జరిగిన ఒక ఇన్సిడెంట్ని వివరిస్తూ చాలా వివరణాత్మకంగా, చాలా సందేశాత్మకంగా చాలా మంచి వీడియో చేశారు. అసలు నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే ఆ వీడియోలో నిజంగా అంత డెప్త్గా, నిజంగా సంధ్యావందనం చేసుకునే బ్రాహ్మణుల్లో కూడా అంత తెలియని ఒక డెప్త్ని ఆయన ఎంతవరకు ఆకలింపు చేసుకుని చెప్పారని. దానిలో విషయానికి వెళ్తే కర్ణాటకలో అక్కడ శివమొగ్గ అనే ఒక ప్రాంతంలో వృత్తి విద్య కోర్సుల్లో సెట్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయంట. ఆ సెట్ ఎగ్జామ్స్ జరుగుతున్నప్పుడు అక్కడ ఒక కళాశాలలో జనరల్గా పిల్లలందరూ కూడా ఎగ్జామ్స్ రాయడానికి వస్తే దానిలో కొంతమంది బ్రాహ్మణ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆపి వాళ్ళ యజ్ఞోపవేతాలు తీసి పరీక్ష హాల్లోకి రావాలని చెప్పి నిబంధన పెట్టారంట. ఈ యజ్ఞోపవేతాలు తీసి పరీక్ష హాల్లోకి రావడం నాకు అర్థం కాలే అసలు. సో అసలు చాలామంది పిల్లలు అప్పటికి వాళ్ళు కూడా ఇలాగే చాలా ఏం తెలియని పొజిషన్లో రియాక్ట్ అయ్యి ఉంటారు. యజ్ఞోపవేతం పరమం పవిత్రం, అలాగే ఈ ఎగ్జామ్ కూడా చాలా కాలం నుంచి కష్టపడి చదువుకుని ఉన్నాం, సో ఏం చేయాలి అంటే వాళ్ళకి తోచని పరిస్థితుల్లో కొంతమంది పిల్లలు పాపం ఆ యజ్ఞోపవేతం వాళ్ళు తొలగించి దాన్ని కత్తిరించి బయటపడే ఇచ్చి అప్పుడు ఎగ్జామ్ హాల్లో పోనిచ్చారంట. కొంతమంది పిల్లలు అరే పొద్దున్న లేస్తే సంజయ్ నమః, సావిత్రి నమః, సర్వేభ్యో దేవతాభ్యో నమః, దేవేభ్యో నమః, ఋషిభ్యో నమః, మునిభ్యో నమః, గురుభ్యో నమః, పితృభ్యో నమః, కామకార్షి నమో నమః, మన్నికార్షి నమో నమః, పృథ్వీ వాయురాకాశాత్ నమో నమః అని మన మునుల్ని, ఋషుల్ని, గురువుల్ని, పితృదేవతల్ని అందరినీ నమస్కరించుకుని వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకుని నింపుకుని వచ్చిన ఈ యొక్క యజ్ఞోపవేతాన్ని నేను ఎలా తీయాలి? అలాగే ప్రాచ్య దిశ నమః, దక్షిణాయ దిశ నమః, ప్రతీచ్య దిశ నమః, ఉదిశ్య దిశ నమః, ఊర్ధ్వాయ దిశ నమః, ధరాయ దిశ నమః, వాస్తారాయ దిశ నమః అని తూర్పు దిక్కున్న దేవతలు, దక్షిణం దిక్కున్న దేవతలు, పశ్చిమాన ఉన్న దేవతలు, ఉత్తరాన ఉన్న దేవతలు, ఊర్ధ్వలోకాల్లో ఉన్న దేవతలు, భూలోకంలో ఉన్న దేవతలు, సమస్త దిక్కుల్లో ఉన్న దేవతలందరికీ నేను నమస్కరించుకుని వాళ్ళ ఆశీస్సులు తీసుకుని వచ్చుకున్న ఈ యజ్ఞోపవేతాన్ని నేను ఎలా తీసేయాలి అని చాలామంది ఫీల్ అయ్యి ఎమోషన్తో కొంతమంది ఏ ఎగ్జామ్ నాకు తుచ్చా అనుకుని ఎగ్జామ్ కూడా రాయకుండా వెళ్ళిపోయారంట. ఇలాంటి హేయమైన చర్యని ఎక్కడా లేని, అసలు ఎక్కడా సర్క్యులేట్ అవ్వాలి జనరల్గా. దీన్ని కళ్యాణ్ దిలీప్ సుంకర్ అని ఆయన సుప్రీంకోర్టు అడ్వకేట్, ఆయన చాలా బాగా వివరణాత్మకంగా అసలు మనసా వాచా కర్మేణ, సో ఏదైనా సరే మన మనసులోను మన ఆలోచనలోను మన కర్మలోను ఎటువంటి మలినం లేకుండా చక్కగా ఒక పాత్రలో వెళ్ళటం కోసం వాళ్ళు యజ్ఞోపవేతం వేసుకుంటారు. అలాగే నేను కూడా చిన్నప్పటి నుంచి మా అమ్మ బ్రాహ్మణ సహచర్యంతో మమ్మల్ని పెంచింది. చిన్నప్పటి నుంచి మాకు బాగా పూజలు చేయించుకుంది. నేను కూడా ఇప్పటికీ ప్రతి నెల 20 మంది బ్రాహ్మణులు తక్కువగా కాకుండా నేను ఇంట్లో పూజలు చేయించుకుంటూ ఉంటాను. ఇప్పుడే మన కళ్ళతో చూడని వివక్షని ఇప్పటికీ బ్రాహ్మణుల మీద ద్వేషాన్ని పెంచుకుంటూ వెళ్ళటం సమాజానికి ఏమాత్రం మంచిది కాదు అని నేను చాలా వివరణాత్మకమైన వీడియోలో చెప్పటం. సో ఎక్కడా వినిపించిన ఒక గళాన్ని మనం చెప్పుకుంటే డబ్బా కొట్టినట్టు ఉంటుంది, వీళ్ళు చెప్పుకోకపోతే ఎవరు చెప్పుకుంటారు ఈ సంఘటన గురించి అని. కానీ అలాంటి అంబేద్కరిజం గురించి ఎన్నో సిరీస్లు చేసిన ఆయన సో ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పి అలాంటి వాళ్ళు మన తరపున ఒక గళం వినిపించినందుకు వాళ్ళని అప్రిషియేట్ చేయాలి, వాళ్ళకి కృతజ్ఞత కూడా చెప్పుకోవాలి. అసలు ఇక్కడ యజ్ఞోపవేతానికి సంబంధించి మనం చూస్తే యజ్ఞోపవేతం అనేది మనం ఒక ప్రజాపతి అయిన బ్రహ్మతో దాన్ని పోలుస్తాం. బ్రహ్మనే యజ్ఞోపవేతంగా మనం కొలుస్తాం కూడా. అది యజ్ఞోపవేతంలో మొత్తం నవతంతువులు అంటే 9 తంతువులు ఉంటాయి. దానిలో దారపోగులు, దానిలో ఒకటి ఓంకారానికి, రెండోది అగ్నిదేవుడికి, మూడోది నాగదేవతకి, నాలుగోది సోమదేవతకి, ఐదోది పితృదేవతలకి, ఆరోది బ్రహ్మదేవుడికి, ఏడోది వాయుదేవుడికి, ఎనిమిదోది సూర్యదేవుడికి, తొమ్మిదో తంతు సమస్త దేవతలకి. అంటే ఒక యజ్ఞోపవేతంలో మనకి ఓంకారం, అగ్నిదేవుడు, నాగదేవత, సోమదేవత, పితృదేవతలు, బ్రహ్మదేవుడు, వాయుదేవుడు, సూర్యుడు, మిగతా దేవతలు అందరూ కూడా కొలువున్నది కదా యజ్ఞోపవేతం అంటే. అలాంటి యజ్ఞోపవేతం దాని యొక్క ప్రాశస్యం తెలియకుండా ఇక్కడ ప్రపంచంలోనే సృష్టిలోనే గాయత్రికి మించిన మంత్రం లేదు అనేది శాస్త్రం. అలాంటి గాయత్రి మంత్రం చేయాలంటే ముందు ఉపనయనం అవ్వాలి. ఉపనయనం అవ్వకముందు వరకు శూద్రుడే, ఎలాంటి బ్రాహ్మడైనా సరే ఉపనయనం అయితేనే వాడు బ్రాహ్మడి కింద. ఆ గాయత్రి మంత్రం సృష్టిలోనే అతి పవిత్రమైన మంత్రాన్ని, పవర్ఫుల్ మంత్రాన్ని జపించగలిగే శక్తి ఒక్క ఆ యొక్క ఉపనయనం అయ్యాక ఆ యొక్క బ్రాహ్మడికి మాత్రమే ఉంటుంది. అలాంటి మంత్రాన్ని యజ్ఞోపవేతం వేసుకున్న తర్వాత మాత్రమే మనం జపించగలుగుతాం. ఇంత దేవతల్ని మనం ఆవాహన చేసుకుని వేసుకున్న యజ్ఞోపవేతాన్ని దాన్ని వీళ్ళు ఇలాగా ఏదో దారం మొక్కలాగా తీసి పడేయాలంటాం, రేపటి నుంచి మంగళసూత్రాలు కూడా వేసుకురావద్దు, మొలతాళ్ళు కూడా కట్టుకురావద్దు అన్నారు అనుకోండి, ఎలా ఉంటుంది పరిస్థితి? ఏ ఏ ఏ సంప్రదాయంలో కూడా మూలాల్లోకి వెళ్ళి దాన్ని లాగే ప్రయత్నం చేస్తే మాత్రం తప్పకుండా అది చాలా వరకు కూడా వికృతానికి దారితీస్తుంది. ఇక్కడ యజ్ఞోపవేతం యొక్క విశిష్టత కొంచెం తెలుసుకుంటే తెలియని వాళ్ళకి అర్థమవుతుంది. తిదివారంచ నక్షత్రం తత్వవేదాగుణాన్వితం కాలత్రయంచ. యజ్ఞోపవేతం ఎవరైతే వేసుకుంటాడో వారికి 15 తిథులతోనూ 7 వారాలతోనూ 27 నక్షత్రాలు, 27 తత్వాలు, 4 వేదాలు, 3 గుణాలు, 3 కాలాలు, 3 మాసాలు, 3 కాలాలు, 12 మాసాలు. అంటే తిది కానీ వారం కానీ నక్షత్రం కానీ మాసం కానీ కాలాలు కానీ ఇవేవి వీటన్నిటికీ అతీతంగా వాడు బతకగలుగుతాడు. ఎందుకంటే ఇంతమంది మునులు ఋషుల యొక్క ఆశీర్వాదాలు తీసుకుంటా ఇంతమంది దేవతల్ని కొలువు తీరుకున్న యజ్ఞోపవేతాన్ని పరమం పవిత్రంగా వాడు సర్వేజనా సుఖినోభవంతు అనుకుంటా ఒక మంచి దృక్పథంతో పాజిటివ్ మైండ్తో వాడు ఆలోచించటం వల్ల కాలాలు కానీ మాసాలు కానీ తిథులు కానీ నక్షత్రాలు కానీ వాడిని ఏమీ చెయ్యలేవు యజ్ఞోపవేతం ఉన్నంత వరకు. ఇంత రక్షణ కల్పించే యజ్ఞోపవేతాన్ని అపహాస్యం చేస్తా అవహేళన చేస్తా అంత హేయంగా తీసిపాడేయచ్చటం. సో ఇది ఎవడి మూర్ఖత్వం వల్ల లేకపోతే అజ్ఞానం వల్ల జరిగిన చివరికి ప్రభుత్వాలు బ్లేమ్ అవుతాయి ఇలాంటి సంఘటనల వల్ల. కాబట్టి తప్పకుండా ప్రభుత్వాలు ఇలాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ జరగకుండా ఉండాలంటే తప్పకుండా స్ట్రిక్ట్గా పనిష్మెంట్ ఇవ్వాలి. స్ట్రిక్ట్ పనిష్మెంట్లు రిపీట్ అవ్వకుండా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఈ యజ్ఞోపవేతం మనకి ఉన్న చతుర్వేదాల్లో కూడా 4 వేదాల్లో కూడా గాయత్రి మంత్రం 24 అక్షరాలే. అలాగే 24 × 4 96 తంతువులుగా యజ్ఞోపవేతంలో పొందుపరచబడి ఉంటాయి. అంటే మన శరీరంలో ఉండే ప్రాణనాడులు ఎలా అయితే మనకి అంత ఇంపార్టెంట్, శరీరంలో ఉండే ప్రాణనాడులు ఎంత ఇంపార్టెంటో యజ్ఞోపవేతం కూడా దానిలో ఉన్న తంతువులు కూడా 96 తంతువులు కూడా మనకి ప్రాణనాడులతో సమానం. అంటే యజ్ఞోపవేతం తెంచితే ప్రాణం పోయినట్టు సమానం. అరే యజ్ఞోపవేతం ఎదురా ఎక్కడ పడేసావు, దంజం లేదు ఒంటి మీద, అంటే ఏదో బంగారం పోయినా అంత ఎమోషన్ అవరు, వెళ్ళి ముందు వెళ్ళి కొనుక్కొచ్చుకోపో త్వరగా అంటే ఇక్కడ ఉన్న ఎమోషన్ అలాంటిది. తెలియని వాళ్ళకి కనీసం ఈ యజ్ఞోపవేతం యొక్క విశిష్టత తెలిస్తే ఇంకోసారి దీని జోలికి రాకుండా ఉంటారు.
అలాగే దీన్ని ఎప్పుడు పడితే అప్పుడు తీయటానికి, ఎప్పుడు పడితే మీరు రోడ్ల మీద తెంచేయటానికి దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది. అశౌచం వల్ల కానీ, ఎప్పుడైనా ఆప్తుల్లో జనన మరణాలు జరిగినప్పుడు కానీ, గ్రహణాలు పట్టినప్పుడు కానీ, ఇతర అమంగళాల్లో పాల్గొన్న సందర్భాల్లో కానీ, కొన్ని కొన్ని మలినాలు అయినప్పుడు కానీ దాన్ని యజ్ఞోపవేత, జీర్ణమైన యజ్ఞోపవేతాన్ని 6 నెలలకు మళ్ళీ మనం మార్చేటప్పుడు మళ్ళీ ఆ యజ్ఞోపవేతాన్ని మెడలో వేసుకుని ఆ జీర్ణమైన యజ్ఞోపవేతాన్ని మళ్ళీ మనం గాయత్రి చేసుకుని సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఎవరు తొక్కకుండా పచ్చని ఆకుల్లో వేసుకుని చెట్లలో తర్వాత మళ్ళీ తిరిగి ఆ యజ్ఞోపవేతాన్ని ధరించాలి. సో దానికి ఒక ప్రాసెస్ ఉంది. యజ్ఞోపవేతానికి వేసుకోవడానికి ఒక ప్రాసెస్ ఉంది, తీయాలన్న ఒక ప్రాసెస్ ఉంది. ఎక్కడ పడితే అక్కడ ఇలా చేయటానికి. సో కాబట్టి ఏదేమైనా ఇలాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ జరగకుండా ఉండాలంటే దీని విశిష్టత తెలియటం మంచిది. కాబట్టి మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ ఒక్క విషయాన్ని కొంచెం షేర్ చేసి అందరూ కూడా నాలెడ్జ్ పెంచండి. మన యజ్ఞోపవేతం యొక్క విశిష్టత ఏంటి అనేది కూడా తెలిస్తే ఇలాంటి దుశ్చర్యలు ఇంకో చోట జరగకుండా కూడా కొంచెం మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. So thanks for watching TR Creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.